ఓం శ్రీ గణేశాయ నమః. నాకు ఒకటి తెలిసింది చెప్పనా? ఓకే. పూర్వంలో మన పెద్దవాళ్ళు ప్రకృతినే దేవుళ్ళ పూజించేవారట. కానీ ఇప్పుడు మన గొప్పల కోసం కలర్ఫుల్ పిఓపి గణేష్ని వాడుతున్నాం. దానివల్ల మన ఎన్విరాన్మెంట్ చాలా పాడైపోతుంది. అందుకే మన బిర్లా శక్తి సిమెంట్ ఒక మంచి ఆలోచనతో బిర్లా శక్తి ఫ్యామిలీ అందరికీ ఎకో ఫ్రెండ్లీ గణేష్ని అందరికీ అందజేశారు. అంద ఇంత మంచి ఆలోచన వచ్చినందుకు మన బిర్లా శక్తి సిమెంట్ టీం అందరికీ thank you so much. So చూడండి, మనకు ఒక మట్టి గణేష్ ఇచ్చారు, కొరియాండర్ సీడ్స్ ఇచ్చారు, ఒక స్మాల్ కంటైనర్ కూడా ఇచ్చారు. మన నైన్ డేస్ పూజ చేసుకున్న తర్వాత గణేష్ని కంటైనర్లో పెట్టి వాటర్ పోయాలి. మనము దానిపైన సీడ్స్ వేస్తే కొరియాండర్ వస్తాయి. దీనివల్ల మన ఎన్విరాన్మెంట్ కూడా బాగుంటుంది. మనందరం ఎకో ఫ్రెండ్లీ గణేష్ని వాడదాం, మన ఎన్విరాన్మెంట్ని కాపాడుకుందాం. ఇంత మంచి ఆలోచన వచ్చినందుకు మన బిర్లా శక్తి సిమెంట్ టీం అందరికీ thank you so much. Okay, bye అండి.
గానమత్తాయ గానోత్సుకమనసే
జై బోలో గణేష్ మహారాజ్ की జై.